హాయ్ అండి, నేను మీ బాల. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మేము tirupati వెళ్ళి ఏమేమి తెచ్చుకున్నాను, నేను అక్కడ ఏంటేంటి ఎక్కడెక్కడ ఏమేమి తెచ్చానో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఈ పూసల దండలు తీసుకున్నానండి, దేవుడి గుడికి ఇటు సైడు అటు సైడు వేయడానికి. అతను చెప్పడమేమో 500 చెప్పాడండి, నేను బేరమాడి 300కు తీసుకున్నాను. నెక్స్ట్ ఐటమ్ ఏమో ఇలాంటి కుంకుమ డబ్బాలు 5 తీసుకున్నాను. అందరికి ఇవ్వగా నాకు ఇది ఒకటి మిగిలింది. ఇంకా నల్ల పూసల దండలు, ఇలాంటి పూసల దండలు కానీ తీసుకున్నాను. ఇదేమో నా కోసం తీసుకుందండి. చాలా అసలు 150కి ఏమొస్తుంది చెప్పండి, ఎంత బాగుంది చూడండి. ఇవైతే అరుణాచలంలో తీసుకున్నామండి. అరుణాచలంలో ఈ ప్రసాదం ఫేమస్ అంట కదండి, ఇక్కడ అక్కడ ఇదే కదండి ప్రసాదం. ఇగో ఇవి 2 డబ్బాలు తీసుకున్నాం ఈ ప్రసాదం. ఇక్కడ ఇది సాంబ్రాణి అండి, ఇవి 2 తీసుకున్నాం. నెక్స్ట్ జబాది. ఈ శ్రీవారి పాదాల దగ్గర ఇవి పెట్టేసి ఇంటికి తెచ్చుకుంటే మంచిది కదా, దానికోసమని నేను ఇవి తీసుకున్నాను అక్కడ. దాంతోపాటు ఇవన్నీ అమ్ముతుంటే అక్కడ ఇగో ఉంటుంది కదా, ఇది గుమ్మానికి పెట్టుకోవడానికి, ఇవన్నీ అక్కడ నేను తెచ్చుకున్నాను. దేవుడి గదిలో పెట్టుకోవడానికి ఇవన్నిటికీ తెచ్చుకున్నాను. ఇవన్నీ ఓం స్వస్తికు, ఈ త్రిశూలం ఇవన్నీ కలిసినవి. దిష్టి కోసం ఈ గుమ్మానికి కట్టుకుంటే మంచిది. వాళ్ళు ఇవి అక్కడ చూసాను, ఇవి అక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి గుమ్మానికి కట్టుకోవడానికి ఇవి తెచ్చుకున్నాను. ఇది మంచి రోజు చూసి మనం పెట్టుకుంటే మంచిది అంటండి, కాబట్టి ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఇది అలా ప్యాకింగ్లో ఉండిపోయినది కదండి, ఇగో ఇప్పుడే మీ ముందే ఇప్పాను. ఇది కొద్దిగా ఊడి, ఇది అది కూడా ఇది పాప వినాశనం అక్కడ తీసుకుంది. పాప వినాశనం అక్కడ అది తీసుకున్నానండి. నెక్స్ట్ ఇవి కూడా అక్కడే తీసుకున్నానండి, ఈ ముగ్గులు వేసుకోవడానికి. ఇప్పుడు ఎలాగో వరలక్ష్మి వ్రతం ఇవన్నీ మంచి రోజులే కదండి. ఈ గుమ్మాల కోసం ఈ డబ్బాలు కూడా తీసుకున్నాను. ఒకటైతే లక్ష్మీ పాదాలు, ఇంకొకటి కలశం, ఇంకొకటి మధ్యలో మధ్యలో ముగ్గు.
దీపం, ఈ నాలుగు తీసుకున్నాను. పిల్లలకు రోజు పెట్టడానికి జపాలిలో పూజ చేసి ఇగో ఈ బొట్టు తెచ్చుకున్నాను. వేలూరు గోల్డెన్ టెంపుల్లో ఈ కుంకుమ తీసుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారు కాబట్టి కుంకుమ అక్కడ మంచిదని ఇలా రెండు డబ్బాలు తీసుకున్నాను. ఒక డబ్బా ఇచ్చేసాను, ఇంకొక డబ్బా నేను ఉంచుకున్నాను. అక్కడే ఇది కూడా తీసుకున్నాను. ఈ 108 సుగంధ ద్రవ్యాలు ఇందులో ఉంటాయి అనుకొని చెప్పారండి. కానీ మనకి ఇక్కడ ఇవన్నీ దొరకవు కాబట్టి ఒక సీసా తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో కంచిలో వరదరాజ పెరుమల టెంపుల్లోన ఇగో ఈ ఫొటోస్ తీసుకున్నాను. ఇవి కొన్ని తీసుకున్నాను, చిన్న చిన్న ఫోటోలు కూడా తీసుకున్నాను, అవి పంచిపెట్టేశాను. ఇది నా కోసం ఉంచుకున్నాను, ఎందుకంటే ఇక్కడ అష్టలక్ష్మి, ఇంకా శ్రీచక్రం, కుబేర ముగ్గు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉంటే ఇంటికి మంచిది కాబట్టి ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకొకటండి స్పెషల్ ఇప్పుడు. నెక్స్ట్ ఏమో కంచిలోనేనండి, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, శ్రీ దర్శిని సిల్క్స్లోన ఒక చీర తీసుకున్నాను. ఈ వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్నాను. ఇదిగోండి చీర. ఇంకా నేను వెళ్ళే ముందు ఎన్నో అనుకున్నానండి, పూసల ఐటమ్స్, పూజా సామాగ్రి, ఇవన్నీ ఇత్తడి సామాను అన్నీ కొనాలనుకున్నాను. కానీ అక్కడ ఒక్కొక్క ఐటెం ముట్టుకుంటుంటే 2000, 2500, 1500 ఇలా చెప్తున్నారండి. అవన్నీ నాకు రేట్లు బార్గెన్ చేయడం రాదు కాబట్టి నేను అవన్నీ ఏమి మరి తీసుకోలేదు. లోకల్లో తీసుకుంటే బెస్ట్ అనుకున్నాను. ఇంకా ఫొటోస్ అనుకున్న ఫొటోస్ ఏమో ఎన్ని తీసుకుంటే అన్ని దేవుడి గుడి నిండిపోతుంది, అన్ని శుభ్రం చేసుకోవాలి కాబట్టి అన్ని ఫొటోస్ ఉన్నాయి కాబట్టి నేను ఇంకేం ఫొటోస్ ఏం తీసుకోలేదు. ఇది ఒకటి అవసరం కాబట్టి ఒకటి తీసుకున్నాను. ఇదేనండి ఇందాక డబ్బాల్లో చూపించాను కదండి, ఇదే అరుణాచలం ప్రసాదం. ఈ ప్రసాదం ఎంతమందికి తెలుసు, ఎంతమంది తెచ్చుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఇంకా మేము ఏ ఏ గుళ్ళకి వెళ్ళాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఇవన్నీ నేను షార్ట్ వీడియోస్ కింద మీకు చూపిస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.